హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ పేరు ఎస్కేవైఎస్ ఛానల్. ఈరోజు నుండి మనం సాయిబాబా పారాయణలో బాబా యొక్క లీలలను గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం మంచి శ్లోకంతో స్టార్ట్ చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురువిష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేశ్చేయ మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఇప్పుడు మనం పారాయణ యొక్క ఫలము అంటే దాన్ని చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా సచ్చరిత్రము సముద్రము వలె విశాలమైనది, లోతైనది. దీని యందు మునిగిన వారందరూ భక్తి జ్ఞానములను సాధించి ఇతరులకు పంచిపెట్టవచ్చు. బాబా యొక్క కథలను, లీలలను పాఠకులకు మిక్కిలి ఆశ్చర్యమును కలుగచేయును. దుఃఖితులకు ఉపశాంతిని, ఆనందమును కల్పించును. ఇహపరములకు అవసరమైన బుద్ధిని, జ్ఞానమును ప్రసాదించును. శ్రీ సాయిబాబా సచ్చరిత్రమును చదివెడి, వినెడి, తెలుసుకొనెడి మరియు మననము చేసెడి భక్తులకు సంతోషము, మనశ్శాంతి కలుగును. ఎవరైతే ఈ పారాయణమును శ్రద్ధాపూర్వకముగా చదివెదరో, వినెదరో వారికి బాబాయందు గాఢమైన భక్తి, ప్రేమ, విశ్వాసములు ఏర్పడును. అలాగే భక్తులతో సద్గురు షిరిడీ సాయి ఎలా ఉండెడివారో తెలుసుకుందాము. సద్గురుపాదులైన శ్రీ షిరిడీ సాయిబాబా వారి దయావీక్షణములకు అంతమే లేదు. వారి అనుగ్రహము వలననే విద్యా పాటవము తక్కువైనను షేవడే అనునతడు న్యాయవాద పరీక్షయందును, గ్రహచారము బాగులేకున్నను బాబా తేండ్కులరును అనువాడును వైద్య పరీక్ష ఎందును, ఇంకను అనేక మంది విద్యార్థులు తమ తమ పరీక్షలలో ఉత్తీర్ణులైనారు. ఎందరికో వివాహములైనవి. అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగములు లభించినవి. ఉద్యోగస్తులకు ఉన్నత పదములు లాభించినవి. మరికొందరకు వారి కొలువులు శాశ్వతమైనవి. గంగాధర్ పంత్, నానాసాహెబ్ చాందోర్కర్ లాంటి వారెందరో బాబా అనుగ్రహముచే ఆరోగ్యవంతులైరి.
పేదవారి దరిద్రములు తొలగినవి, దరిద్రులు ధనికులైనారు. తన భక్తుల ఇండ్లలో తిండికిని బట్టకును ఎన్నడూను కరువు రానీయనని శ్రీ సాయిబాబాయే స్వయముగా ప్రతిజ్ఞాపూర్వకముగా చెప్పియున్నారు. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ సాయిబాబానే తన గురువుగా దైవముగా భావించి ఆరాధించినాడు. అతడెల్లప్పుడూ బాబాను దేవా అనియే సంబోధించడివాడు. పండరీ విఠలదేవుని భక్తుడును తొంభై ఐదు సంవత్సరముల వృద్ధుడును యగు గౌలీబువా అనునతడు సాయిబాబాను విఠలుని అవతారముగా ప్రకటించినాడు. ప్రముఖ హరికథకుడైన దాసగణు మహారాజు బాబాను సృష్టి స్థితి లయకారునిగాను అభివర్ణించినాడు. కొందరు ఆయనను మురళీధరుడిగా అంటే కృష్ణుడుగా కీర్తించినారు. ఆయన చమత్కారములను, లీలలను, మహిమలను తెలిసిన ఎందరో ఆయనను రామునిగను, శివునిగను, ఆంజనేయ స్వామిగను కూడా భావించి అర్చించి తరించినారు. ఎందరెందరో ఆయనను యోగి చక్రవర్తిగా గుర్తించి ఆరాధించినారు. మహమ్మదీయులు ఆయనను పీరులలో ఒకరినిగా గౌరవించి కొనినారు. క్రైస్తవులు క్రీస్తుగా, మహాత్మునిగా కొనియాడినారు. ఎందరో కొందరు ఆయనను పిచ్చి పకీరనియు, పొట్టకూటికై వేషముగట్టి బిచ్చమెత్తుకొనినాడని గేలి చేసిన ఘట్టములు ఒకటి రెండు లేకపోలేదు. కానీ తదుపరి కాలములో దూషించిన వారే తమ దోషములను తెలుసుకొని బాబాను ఆశ్రయించినారు. ఆయన పరమాత్మ స్వరూపులేనని ఎలుగెత్తి ఘోషించినారు. సరియే, ఎవరేమనుకొనినను బాబా ఖ్యాతి మాత్రము కించెత్తు అయినను తగ్గలేదు. వారి మహిమలు ప్రపంచవ్యాప్తము కాకమానలేదు. వారి భక్తుల సంఖ్య దినదినం నాడును నేడును కూడా చూచుచునేయున్నాము. సర్వజ్ఞుడు సర్వాంతర్యామియగు శ్రీ సాయిబాబా సర్వదా మనలను కరుణించునుగాక. జై శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఇలా బాబావారు చాలా కరుణామయులు. మనం ఏ విధంగా అయినను ఏ రూపంలోనైనను ఆయనను కొలిచినా ఆయన తలిచిన వెంటనే మనల్ని కరుణించును. మీకేమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏమైనా వినదలుచుకుంటే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి.